ఆధ్వర్యంలో జరుగుతున్న అనేక కార్యక్రమాలు, అనేక సంక్షేమ కార్యక్రమాల్లో భాగంగా ఈరోజు ప్రారంభించిన ఎంతకాలమైంది మనం ప్రారంభించి? 15 నెలలు పూర్తయిన సందర్భంగా సంయుక్త సేవా సంస్థకి సహకరిస్తున్న దాతలందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు సంయుక్త సేవా సంస్థ తరఫున, మీ తరఫున కూడా. ఎందుకంటే పిల్లలు బాగా చదువుకోవాలా, తల్లిదండ్రులు ఎవరు దగ్గర లేకపోయినా నిరాదరణకు గురైన పిల్లలందరూ కూడా మంచి వృద్ధిలోకి రావాలా, వారు ఉన్నతంగా పైకి రావాలనే ఆలోచనతోటి డాక్టర్ బెజవాడ రవికుమారు మరియు వ్యవస్థాపక అధ్యక్షుడు సురేంద్ర, ఇక్కడ కూర్చున్న అందరం ఆలోచించి పిల్లల్ని కూడా మనం కూడా వాళ్ళ బాధ్యతలు తీసుకుంటే బాగుంటుంది అనేసి ఒక కార్యక్రమానికి శ్రీకారం చుట్టడానికి మాకు వెన్నుదన్నుగా నిలిచిన డాక్టర్ బెజవాడ రవి గారికి ముఖ్యంగా హృదయపూర్వక ధన్యవాదాలు సంయుక్త సేవా సంస్థ తరఫున. ఎవరు కూడా సురేంద్ర అంటే బాగా డబ్బున్న వ్యక్తి ఏం కాదు, ఒక సాధారణ ఆటో నడుపుకుంటూ సాధారణ ఆటో కార్మికుడు. ఆయనకి ఒక కుటుంబం ఉంది. ఆ కుటుంబాన్ని జరుపుకుంటూ మిమ్మల్ని అందరినీ కూడా చూసుకోవాలంటే ఎంత కష్టమో. ఈరోజు ఒక కుటుంబాన్ని జరుపుకోవడానికే ఇబ్బంది పడే పరిస్థితులు. అట్లాంటిది ఇంతమందిని పెంచాలన్నా, ఇంతమంది మంచి చెడులు చూడాలన్నా ఎంత కష్టమో ఆలోచించండి. డబ్బు లేకపోయినా ఇలాంటి కార్యక్రమాలు చేయొచ్చని చేసి చూపించిన సురేంద్రకి సంయుక్త సేవా సంస్థలో భాగస్వామ్యం మేమందరం కూడా మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తా ఉన్నాం. ఈ కార్యక్రమాలు అంటే పిల్లల్ని మనం దగ్గర తీసుకునే కార్యక్రమాలు తగ్గిపోతేనే మంచిది మనకి. ఎందుకంటే ఎవరు కూడా పిల్లలు బాగు ఎవరి బిడ్డలు బాగులు వాళ్ళే చూసుకోవాలి. ఇంకా తల్లిదండ్రులకి నిరాదరణకు గురయ్యే పరిస్థితులు రాకూడదని ఈరోజు ఇంకొక నలుగురు ఈ సంస్థలో జాయిన్ అయ్యారు. 28 మందిని చూస్తా ఉన్నాం ఇప్పటిదాకా. కొత్తగా మరొక నలుగురు రావటం, వారి మంచి చెడులు హనుమాన్ శెట్టి నరేంద్ర, జ్యోతి, బ్లెస్సీని అడాప్ట్ చేసుకున్నారు, పెద్దకూరపాడు వారిది. అదేవిధంగా డాక్టర్ పార్థసారథిరాజు, ఉషారాణి గారు జాహ్నవిని, మేఘనాని అడాప్ట్ చేసుకున్నారు. మేఘన, డాక్టర్ జాహ్నవి చూడలేదు, ముగ్గురు మేఘన అమ్మాయిని అడాప్ట్ చేసుకున్నారు. పులి షకీల, డాక్టర్ శ్రీధర్ రెడ్డి గారు సత్తెనపల్లి, హరిణిని, నవ్యశ్రీని అడాప్ట్ చేసుకున్నారు. అంటే వీరందరూ కూడా హనుమాన్ శెట్టి నరేంద్ర, జ్యోతి పెద్దకూరుపాడు, డాక్టర్ పార్థసారథి, ఉషారాణి, డాక్టర్ జాహ్నవి, పులి షకీల, శ్రీధర్ రెడ్డి గారు వీరందరూ కూడా మన సంస్థలో దాతలుగా రావటం, వారిని సంయుక్త సేవా సంస్థ తరఫున మనస్ఫూర్తిగా హృదయపూర్వక కృతజ్ఞతలు. వాళ్ళు కూడా ఈ కార్యక్రమంలో భాగస్వామ్యం అయినందుకు, డాక్టర్ బెజవాడ రవికుమార్ ద్వారా అయినందుకు వారిని మరీ మరీ అభినందిస్తా ఉన్నాం. మీరందరూ కూడా ఈ దాతల సహకారంతో బాగా ఉన్నతంగా చదివి పెద్దవాళ్ళై మంచి సత్ప్రవర్తన కలిగి బాగా వృద్ధిలోకి రావాలని, చక్కగా చదువుకోవాలని మీకు నెల నెల 1000 రూపాయలు మీ అకౌంట్లో పడతా ఉన్నాయి. మరియు మీకు పండుగలకి, పబ్బాలకి, మీ పుట్టినరోజులకి మంచి బట్టలు వేసుకుంటున్నారు, అన్నీ కూడా ఇస్తా ఉన్నాం. మీరు చేయాల్సిందంతా ఏం చేయాలి? మీరంతా చదువుకోవాలంటే ఎట్టా? బాగా చదువుకోవాలి. కష్టపడి చదవక్కర్లేదు. సినిమా చూస్తామా మనం? సినిమా చూసి స్టోరీ అంతా చెప్పేస్తామా? అట్లాగే పుస్తకం చూసి పుస్తకం చూసి మొత్తం చెప్పేయాలి, అవునా? అంటే ఇష్టంగా సినిమా చూస్తాం కాబట్టి మనకి హీరో వేసుకున్న డ్రెస్ దగ్గర నుంచి హీరోయిన్ ఎలా ఉంది, స్టెప్స్ ఎన్ని వేసారు, ఎంతమందిని కొట్టాడు హీరో, చేయటంగానే 10 మంది పడిపోతారు, అవునా? ఇష్టంగా చూస్తాం. మళ్ళీ మళ్ళీ మనం చూసి వచ్చి చూడని వాళ్ళకి స్టోరీ చెప్తాం. అట్లాగే పుస్తకం చదివేటప్పుడు కూడా కాన్సన్ట్రేషన్ అంటే ఏకాగ్రతతో చదివితే బాగా చదవగలం, ఓకేనా? అంతా బాగా చదివి మీ పెద్దవాళ్ళకి, మిమ్మల్ని సంరక్షిస్తున్న పెద్దవాళ్ళకి మరియు సంయుక్త సేవా సంస్థకి మంచి పేరు తేవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన వ్యవస్థాపక అధ్యక్షుడు గంగపట్నం సురేంద్ర గారికి ధన్యవాదాలు. అదేవిధంగా మనల్ని సంయుక్త సేవా సంస్థలో మిమ్మల్ని అందరినీ ఆశీర్వదిస్తున్న పెద్దలు గౌరవనీయులు ప్రసాదరావు గారికి, అదేవిధంగా పెద్దలు గౌరవనీయులు జానకిరామ్ గారికి, మన లాయర్ గారు సూరిబాబా సురేంద్ర గారికి, సూర్యనారాయణ గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.
ఈరోజు ఈ కార్యక్రమానికి వచ్చేసినటువంటి మన ఎక్స్ కౌన్సిలర్ గంధం ప్రసన్నాంజలి గారికి మరియు జానకిరామ్ సార్ గారికి, ప్రసాదరావు సార్ గారికి, ఇక్కడికి ఇచ్చేసినటువంటి సంరక్షణలో ఉన్నటువంటి పిల్లలందరికీ మరియు తల్లిదండ్రులకి అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. మన సురేంద్ర గారు దాదాపు 2015లో ఈ సంయుక్త సేవా సంస్థ అనేది స్థాపించి నలుగురు పేదవాళ్ళకి సహాయం చేయాలనే ఉద్దేశంతో ఈ సంస్థను స్థాపించాడు. అప్పటి నుంచి దాతల సహకారంతో తను ఆటో తోలుకుంటూ, తను ఆటో తోలుకున్న దాంట్లో వచ్చిన దాంట్లో కూడా తన వంతు భాగంగా ఈ కార్యక్రమానికి, అలాగే కొత్త కొత్త ఫస్ట్లో అన్నం ఎక్కడైనా మిగిలి ఉంటే అది అతే ఎవరైనా ఫోన్ చేస్తే అది తీసుకొచ్చి అది నైట్ అయినా ఏ టైం అయినా కానీ అందరికీ పంచేవాడు. ఆ తర్వాత తర్వాత కొంతమంది దాతలని ఈ సంయుక్త సేవా సంస్థలో జాయిన్ చేసుకొని వాళ్ళ ద్వారా నెల నెల వాళ్ళు ఇచ్చే చందాలతోటి అప్పుడు కూడా ఈ కార్యక్రమాలు చేస్తూ ఉన్నంగా ఉన్నంగా పిల్లల్ని అడాప్ట్ చేసుకోవటం, తర్వాత ఆడవాళ్ళకి కుట్టు మిషన్లు అవి నేర్పించటం, తర్వాత బ్యూటీ పార్లర్ అనేది పెట్టడం, అది నేర్పించటం, ఉపాధి కల్పించటం, అలాగే వాళ్ళ పాప అందరికీ నృత్య కళా నిలయం ఒకటి పెట్టడం, అలాగే అందరికీ ఉచితంగా నాట్యం నేర్పించి అవార్డులు అందుకునే స్టేజ్ దాకా దాదాపు ఈ 9 సంవత్సరాల్లో ఒక చిన్న వ్యక్తిగా స్టార్ట్ చేసిన అతను ఇప్పుడు పెద్ద సంస్థగా తయారైపోయింది. అటువంటి కార్యక్రమాల్లో నేను ఈరోజు భాగస్వామ్యం అయినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. అలాగే మీ పిల్లలు మీకు ప్రతి నెల ఇప్పుడు 32 మంది పిల్లల్ని అడాప్ట్ చేసుకున్నారంటే ప్రతి నెల మీకు ఒక్కొక్కరికి ఎంత ఖర్చు అవుతుంది అనేది పాపం ఆ దాతలు నిజంగా వాళ్ళు చాలా గొప్ప వాళ్ళు. మీకు నెల నెల అకౌంట్లో 1000 రూపాయలు వేసేది కాకుండా మళ్ళీ మీకు సరుకులు, మీకు బట్టలు, మీకు బుక్స్ ఏం కావాలంటే చేస్తున్నారు. మీరు చేయాల్సిన పనల్లా ఒకటే, బాగా చదువుకొని ఉద్యోగం తెచ్చుకొని ఇంకో 10 మందిని మీరు ఎలా చేయగలగాల. మిమ్మల్ని ఎలా అడాప్ట్ చేసుకున్నారో మీరు బాగా చదువుకొని ఉద్యోగాలు తెచ్చుకొని మీరు కూడా ఇంకో 10 మందికి సహాయం చేయగలగాల. అదే అనమాట మీరు మాకు ఇచ్చేది. మీ వల్ల మా సంస్థకు పేరు వచ్చింది. దీనివల్ల మేము చేసేది ఏం లేదు. ఒక 10 మంది పిల్లలు మీరు ఇలా చదువుకుని ఉద్యోగాలు తెచ్చుకుంటే మేము చిన్నప్పుడు పలానా సంస్థ ద్వారా పలానా వాళ్ళు మమ్మల్ని అడాప్ట్ చేసుకున్నారు, వాళ్ళ ద్వారా మేము ఈరోజు చదువుకుని మంచి ఉన్నత స్థాయిలో ఉన్నాము అనే ఒక సంతోషం అనేది మీకు కలుగుతుంది. మీరు కూడా ఏంటంటే ఇంకో 10 మందికి మీకు చేతనైనంత సహాయం మీరు చేయండి. మీరు చేయాల్సిన పనుల్లో ఏమీ లేదు, బాగా చదువుకోండి. ఇప్పుడు గవర్నమెంట్ స్కూళ్ళల్లో కానీ అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి. గవర్నమెంట్ బుక్స్ ఇస్తుంది, యూనిఫామ్ ఇస్తుంది, ఇంగ్లీష్ మీడియం పెట్టారు. ఇంకా మీకు కావాల్సిన భోజనాలకు సంబంధించి అన్నీ ఇస్తున్నారు. నెల నెల అమౌంట్ కూడా ఇస్తున్నారు 1000 రూపాయలు. మీకు ఎవరెవరైతే 32 మంది పిల్లలు ఉన్నారో ఖచ్చితంగా చదువుకొని వాళ్ళు ఉద్యోగాలు కొట్టి మంచి ఉన్నత స్థాయిలోకి వెళ్ళి వాళ్ళు కూడా ఇంకో 10 మందికి ఉపయోగపడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ కార్యక్రమాన్ని ముగిస్తున్నాను.
మాట్లాడి ప్లాన్ చేస్తే
సంయుక్త సేవా సంస్థ వ్యవస్థాపక అధ్యక్షులు సురేంద్ర గారికి, అలాగే గౌరవనీయులు ప్రసన్నాంజనేయులు గారు, అలాగే సూర్యనారాయణ గారు, గురువు గారు కుమార్ రెడ్డి గారు, హెచ్ఎం గారు, నమస్కారం. పిల్లలందరికీ మీకు ఆశీస్సులు. పిల్లలను సంరక్షిస్తున్నటువంటి సంరక్షకులకు కూడా అభినందనలు. విషయాలు అందరూ బాగా చెప్పారు. పదే పదే అన్నీ కాకుండా సురేంద్ర చాలా రకాలుగా, అంటే అనేక రకాలుగా కోణాలు, బహుముఖాలుగా అని అర్థం. ఇటు అనాథ పిల్లల్ని సంరక్షణ, అలాగే ఉచితంగా కుట్టు మిషన్లు, కుట్టు శిక్షణ, అలాగే అన్న దానము కార్యక్రమము, అలాగే మెడికల్ క్యాంపులు, అలాగే ఇవన్నీ ఒక్కోసారి ఇన్ని కార్యక్రమాలు ఒక వ్యక్తి తాను ఎలా ఆలోచిస్తున్నారు, ఎలా చేయగలుగుతున్నారు అనేది అనిపిస్తుంది ఒక్కోసారి. అయితే మనసు పెట్టి పనిచేసే సందర్భం వచ్చినప్పుడు ఎన్ని కార్యక్రమాలైనా చేస్తారు.
అది వాళ్ళకి పుట్టుకతోనే సహజ లక్షణాలుగా ఉంటాయి. అందుకు ప్రత్యేకంగా మన సురేంద్రని అభినందించాలి. అట్లాగే ఈ దాతలు అంటే మేము గొప్ప దాతలమేం కాదు, సరే మాకున్న దాంట్లో మేము కొంత ఏదైనా ఇద్దామనే ఆలోచన రావడానికి ప్రేరణ సురేంద్రే. తను చేస్తున్నాడు కాబట్టి మేము ఏదో కొంత అతనికి సహకారం ఇస్తున్నాం. అంతేగాని వాస్తవంగా ఇక్కడ ఉన్నటువంటి ఈ వస్తువులు ఉన్నాయి. ఈ వస్తువులు ఎవరంటే మీవి. ఒక దాత ఒక ఆయన, మా మాస్టర్ గారు ఒక ఆయన ఉన్నాడు, ఆయన నందనవరం శ్రీహరిరావు గారు. ఆయన ఏం చేసేవాడంటే కొంతమందికి ఇట్లాగే ప్రతి సంవత్సరం వాళ్ళ ఏదో పేరు మీద ఇచ్చేవాడు. ఇస్తూ ఇవి నావి కాదు, ఇవి మీవే అని చెప్తాడు. నావి కాదు, ఇవి మీవే అంటాడు. కాబట్టి ఇవి మీవే, మీరు మేము ఇస్తున్నాం మీరు తీసుకుంటున్నామనే ఒక భావన లేకపోకండి. ఇవి మీవే,
దీంట్లో ప్లేస్ లేదు. ఈసారి నుంచి ఎవరి వస్తువులు ఆడ పెట్టేసి ఎవరికి కావాల్సిన వాళ్ళు తీసేసుకెళ్ళిపోతే మనం ఇవ్వటం లేకుండా
అదే ఇవి మీవే, మావి కాదు. ఇది మీ సొమ్మే, మీరే అనుభవించాలి, మీరే
రేపు నుంచి అక్కడ ఈ కార్యక్రమం
అట్ట పడిచేస్తే ఎవరు కావాలో వాళ్ళే తీసుకోవడం.
తీసుకుంటున్నారు, మీరే అనుభవిస్తున్నారు.
మనం ఏం ఇచ్చినంత మాత్రాన వాళ్ళకి ఆ ఫీలింగ్ కూడా పోద్ది, ఇది మన వస్తువులు మనం తీసుకెళ్తున్నాం.
వీటి పేరు మీద, వీటి మీద మీ పేరే ఉంటుంది. భగవంతుడు అనేవాడు ఉంటే ఆయన మనకు ఇస్తున్నాడు సుఖాలు,
చాలాసార్లు ఇచ్చాం మనం కూడా.
కరోనా
సౌకర్యాలు, సంపదలు అని అన్నప్పుడు అవి తప్పనిసరిగా వాళ్ళ
ఇది సరిపోవట్లా.
ఈ పక్కన తీసుకుంటారు లిఖితమ్మ డ్యాన్స్ స్కూల్కి.
పేర్ల మీదనే ఉంటాయి. సృష్టించిన వాడు రక్షిస్తాడు కదా.
ఈ కార్యక్రమం అక్కడ పెడతారు.
కాబట్టి అవి ఒక బియ్యపు గింజ మీద ఎవరో ఒకరి పేరు ఉంటుందన్నట్టుగా ఖచ్చితంగా మీ పేర్లే ఇందులో ఉంటాయి. మేము నిమిత్త మాత్రం మేము ఇస్తున్నాం. అయితే మేము చెప్పదలుచుకుంది ఏంటంటే, పిల్లలుగా మీరు ఇంతమంది ఒక్కోసారి ఇట్లా చేస్తున్నప్పుడు అనిపిస్తుంది, మన ప్రపంచంలో, మన లోకంలో, మన ఊళ్ళల్లో ఇంతమంది ఇట్లా తయారైపోతున్నారా, ఇట్లా ఉందా ప్రపంచం అని బాధ కలుగుతుంది. మిమ్మల్ని చూస్తే ఏమనిపిస్తుందంటే, మేము సహాయం చేస్తున్నామని కాదు, కానీ సంతోషపడ్డాంలే మేము, కానీ బాధ ఉంటుంది. మీ తల్లిదండ్రులు లేకపోవడం, ఈ పరిస్థితులు ఇట్లా రావడం, వీటన్నిటి కూడా బాధ కలగాలి. ప్రపంచంలో ఉన్నటువంటి ఈ పెద్దలందరూ కూడా, లేదా ప్రతి ఇంట్లో ఉన్నటువంటి యజమానులు, ప్రతి ఇంట్లో ఉన్నటువంటి వాళ్ళ కుటుంబ సభ్యులు అందరూ కూడా మా బిడ్డల్ని మేము ఏ విధంగానైనా సరే ఇటువంటి పరిస్థితుల్లోకి నెట్టకుండా చూడడానికి ప్రయత్నం చేయాలి. అట్లా రావాలి, సమాజం అట్లా రావాలి అనేది నా భావన. కాబట్టి మీరందరూ పిల్లలు శ్రద్ధగా పాఠశాలకు వెళ్ళండి.
చదువే సంపద, చదువును మించిన సంపద మరొకటి లేదు. తాత్కాలికమే మిగిలినటువంటి సంపదలు, డబ్బు కానీ బంగారం కానీ ఆస్తులు పాస్తులు అన్నీ కూడా అవి మనతోటి ఉండేవి కావు, ఎప్పుడోసారి పోతుంటాయి, మళ్ళా వస్తుంటాయి. నిలకడగా ఎప్పటికీ నిలబడేది, జీవితాంతం ఉండేది, మనం చివరిదాకా వృద్ధులమైనా సరే చివరిదాకా ఉండేది ఏంటంటే చదువు, విద్య. ఆ విద్య ద్వారానే ఎవరైనా ప్రకాశిస్తారు, ఎదుగుతారు. విద్య మనకు అన్ని సంపదలు ఇస్తుంది, సంస్కారాన్ని కూడా ఇస్తుంది. కాబట్టి విద్య చాలా విలువైంది జీవితంలో. కాబట్టి చదువు అనేది ముఖ్యం. కాబట్టి చదువు మీద శ్రద్ధ ఎక్కువగా పెట్టండి, చదవండి, బాగా చదవండి. చదివే వాళ్ళకి అందరికీ అన్ని అవకాశాలు వస్తున్నాయి. చదువే ప్రధానమైంది. కాబట్టి మీరందరూ ఆ చదువుని నిర్లక్ష్యం చేయకుండా ఈ సహాయం, ఇటువంటి సహాయాలు కొంతకాలం పోయిన తర్వాత ఈ సహాయాలు ఇట్లా జరగకుండా చూడాలి. అసలు ఒకరికి ఒక్కొక్క కుటుంబం ఒక్కొక్కరిని దత్తత తీసుకుంటే అసలు ఇట్లాంటి పరిస్థితులు రావు, ప్రతి లోకంలో రావు. ఒక ఊర్లో 10 మంది ఏదో అనాథలు అయితే ఆ ఊళ్ళో వాళ్ళే దాన్ని తీసుకున్నప్పుడు, దత్తత తీసుకున్నప్పుడు సమస్యలు రావుగా ఒక ఇంట్లో వాళ్ళు. నేను కూడా చదువుకునేటప్పుడు హాస్టల్లో చదువుకున్నాను. హై స్కూల్లో ఒకరోజు ఏదో సందర్భం వచ్చి సమ్మె చేశారు ఆ ఊర్లో. మాకు అన్నం పెట్టలా, హాస్టల్ యజమాని అన్నం పెట్టలా. అన్నం పెట్టకపోతే ఆ ఊర్లో ఉన్నటువంటి ప్రతి ఇంటి వాళ్ళు మీరు మా ఇంటికి రండి అని తీసుకుపోయి వాళ్ళ ఇంట్లో కూర్చోబెట్టి భోజనం పెట్టారు. అటువంటి పరిస్థితులు మన దేశంలో ఉన్నాయి, అన్ని గ్రామాల్లో ఉన్నాయి, అన్ని కుటుంబాల్లో ఉన్నాయి. ఆదరణ ఉంది, ప్రేమ ఉంది. అటువంటి ప్రేమ తగ్గిపోకుండా ప్రేమ పెరగాలి సమాజం పట్ల. మన ఆ ఉద్దేశంతో నేను మాట్లాడాను. కాబట్టి మీరు అందరూ శ్రద్ధగా చదవండి, వృద్ధిలోకి రండి, అందరూ మంచి జీవితాలని పొందండి అని చెప్పి మిమ్మల్ని అందరినీ అభినందిస్తూ శుభాకాంక్షలు తెలియజేస్తూ నేను సెలవు తీసుకుంటాను.
గౌరవనీయులు గంగపట్న సురేంద్ర గారి ఆలోచన ఫలితమే ఈరోజు సంయుక్త సేవా సంస్థ. ఈ సంస్థకు ఆర్థికముగా, సాంఘికంగా అన్ని రంగాల్లో కూడా వెన్నుదన్నుగా ఉండి దాతలను ప్రోత్సహింపజేసి ఒక రూపకల్పన చేసినటువంటి ప్రముఖ డాక్టర్ రవికుమార్ గారికి మొట్టమొదటిసారిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఇప్పుడు ఈరోజు మనము గమనించండి, తిండి బట్ట నివాసానికి నోచుకోకుండా ఇబ్బంది పడేవాళ్ళను మన సంస్థ హక్కును చేర్చుకోనాలి అనే ఆలోచన ఫలితమే ఈరోజు మరి ఇంతమంది మన పిల్లలను దత్తత తీసుకోవడం కానివ్వండి, ప్రముఖమైన డాక్టర్స్ను దాతలను ఒప్పించి వాళ్ళకు క్లియర్ చేసి వాళ్ళ మనసుకు రంజింపజేసేటట్టుగా వీళ్ళ యొక్క అసౌకర్యాన్ని, వీళ్ళ యొక్క ఇబ్బందులందరూ కూడా వాళ్ళకు వివరించి ఈరోజు మరి 27, 42, 32 కదా, 32 మంది పిల్లలను మనము సంయుక్త సేవా సంస్థ దత్త స్వీకారం చేసుకున్న వాళ్ళకి కావాల్సినటువంటి ఉప్పు, పప్పు, బియ్యం ఇవన్నీ కూడా సరఫరా చేయడము కాకుండా మరి ఆర్థికంగా అవసరం వస్తే ఆదుకోవడానికి ఒక 1000 రూపాయలు ఫిక్స్డ్ రికరింగ్ డిపాజిట్లో అకౌంట్ వాళ్ళ పేరుతో వేసి ఈ రకంగా ఆర్థికంగా బాగా ఆదుకోవడమే కాకుండా విద్యా వైద్య సౌకర్యాలు కూడా కల్పిస్తూ ఉంది. వైద్య సదుపాయాలు కానీ ఇవన్నీ కల్పిస్తున్నప్పుడు ప్రధానంగా పెద్ద మనసు వాళ్ళకి వాళ్ళు ఏం చేయలేరు. చిన్న పిల్లలుగా మీరు గమనించాల్సింది, ఇందా డాక్టర్ గారు సార్ చెప్పున్నారు, విద్య తప్పితే అంతకు మించిన గొప్ప ఆయుధము లేదు. ఆయుధం ప్రపంచంలో లేనే లేదు. ఏం సార్ అంటే పిల్లలు గమనించాల్సింది విద్యను మించినటువంటి ఆస్తి ఇంకోటి లేదు. 100 కోట్ల ఆస్తి ఇచ్చినా కూడా నాన్న కానీ అమ్మ కానీ ఇస్తే కర్పూర హారతి కరిగిపోతుంటాయి. కానీ పిల్లలు మీరు చదవటం లేదని నేను చెప్పను, కానీ ఇంకా బాగా చదవాలి. మీ టీచర్ చెప్పాలి నాకు ఎలా చదువుతున్నారని. బాగా ఎక్కువ శ్రమ పెట్టండి, కష్టపడి చదవండి, ఎక్కువ మార్కులు సాధించండి. ఇలా మీ అమ్మ నాన్నలకే కాకుండా సంయుక్త సేవా సంస్థ పెద్దలు కూడా మంచి పేరు తీసుకురండి. మ్యాథమెటిక్స్ గట్టిగా పట్టుకోండి, బాగా హార్డ్ వర్క్ చేయండి. మనం మీకోసం సురేందర్ బాగా ఎంతో దూరం ఆలోచించి విద్యను డెవలప్ చేయాలనే ఉద్దేశంతోనే ఒక ట్యూషన్ మాస్టర్ కూడా పెట్టడం జరిగింది ఇక్కడనే. వీక్ డేస్ కూడా పాప సార్ ఇక్కడే ఉండి పిల్లలకు ట్యూషన్ చెప్పిస్తున్నాడు. మరి ఇన్ని సౌకర్యాలు కలిగించినప్పుడు పిల్లలు బాగా ఉపయోగించుకోండి, మీ ఆరోగ్యాన్ని బాగా కాపాడుకోండి. 5 నిమిషాలు టైం ఇస్తే పేర్లు చూడబాకండి, పేరు అక్కడికి అక్కడే ఉంటాయి, పేరు ఎక్కడికి పోవు, మీ కాడ నేను తెచ్చిస్తా. బాగా ఆరోగ్యాన్ని కాపాడుకోండి, చక్కగా చదవండి, ఎక్కువ మార్కులు సాధించండి. మ్యాథమెటిక్స్లో ఎక్కువ మార్కులు సాధించినట్లయితే ఈ సంయుక్త సంస్థ బాగా మిమ్మల్ని ఆదరిస్తుంది, అభినందన తెలియజేస్తుంది. ఈ అవకాశం ఇచ్చినటువంటి సురేంద్రకు, ఇతర పెద్ద అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you so much.
ఇది సంయుక్త సేవా సంస్థ మీకు ఇస్తున్న సహకారాన్ని మీరు పూర్తిగా సద్వినియోగం చేసుకొని మీ జీవితాలు మెరుగుపరుచుకొని మీరు ఈ జీవించినటువంటి ఈ జీవితాన్ని మర్చిపోయి మేము కూడా చాలా సంఘంలో మేము కూడా గొప్ప వ్యక్తులుగా తయారవుతామనేటటువంటి ఉద్దేశంతో స్థాపించబడినటువంటి ఈ సంస్థకి మీరందరూ మీ భావి తర్వాత మీరు బాగుపడి చదువుకొని మంచి మంచి ఉద్యోగాలు చేసి మీలా అందరికీ సహాయాలు అందించి ఈ సంఘాన్ని మన ఉన్నత స్థాయికి తీసుకొని వచ్చేదానికి మీరంతా కృషి చేస్తారని, మీరు ఈ సహాయాన్ని పూర్తిగా సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుతూ నేను సెలవు.
చేయాలన్నా చదివే ఆయుధం మనకు. అందుకని కష్టపడి చదవండి. మీరు కష్టపడి ఇష్టంగా చదవండి. సార్ వాళ్ళు చెప్పినట్లు ఇష్టంగా చదివితే ఏదైనా మనం సాధించేదానికి మన చేతిలో ఉంది. ఇప్పుడు మీరందరూ చాలా కష్టాల్లో ఉన్నారు.
మీకోసం మీ అమ్మోళ్ళు ఎన్నో కష్టాలు పడుతున్నారు బయట, అర్థమైంది కదా? మీ అమ్మోళ్ళు పని నుంచి వచ్చే లోపల మీరు చేయగలిగిన సహాయం ఇంట్లో ఏదైనా సపోర్ట్ అంటే చేయాల్సిందంటే చేయండి. అమ్మాయి కదా లేటుగా వచ్చి చేసుకుంటుంది అని మీ పాటికి మీరు ఇంట్లో ఫోన్లు ఉంటే ఫోన్లు పట్టుకొని కూర్చోడాలు, గేమ్స్ ఆడుకోవడాలు అవి కాదు ముఖ్యం. అమ్మకి మనం ఏం సపోర్ట్ ఇస్తున్నాం అనేది ముఖ్యం, సరేనా? అమ్మ ఏదైనా పని చేస్తే నేను చేయనని చెప్పి అమ్మని కసురుకోవటం అవన్నీ చేయకూడదు. చాలామంది చేస్తుంటారు పిల్లలు ఫోన్లకు అలవాటు పడిపోయి, అవన్నీ మానుకోండి. ఎంత టైం ఉన్నా కూడా ఏదైనా పని ఉంటే చేసి ఎక్కువ చదవండి. ఎంత ఎంత బాగా చదివితే అంత మైండ్లోకి ఎక్కుతుంది మనకు, సరేనా? బాగా కష్టపడి చదవండి. మీరు ఎంత కష్టపడతారో అంత ముందుకు వెళ్తారు, ఓకేనా?
నిలబడమ్మా మైథిలి మాధురి.
ధరణి, హరిణి, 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 మీ ఇద్దరు.
ఏయ్.
అవును సూర్య.